హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు విధి అనేది మనిషి జీవితాన్ని ఎలా మలుపు తిప్పుతుందో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం. ఇతని పేరు అశోక్. ఇతను హైదరాబాద్ నుంచి చెన్నైకి ఒక ముఖ్యమైన మీటింగ్ కోసం వెళ్తున్నాడు. ఈ మీటింగ్ తన కెరియర్కి చాలా ఇంపార్టెంట్. అందుకే నెల రోజులు ముందుగానే ఫ్లైట్ టికెట్ను బుక్ చేసుకున్నాడు. ఈరోజు పొద్దున్నే ఐదు గంటలకి తన ఫ్లైట్. ఎట్లాంటి పరిస్థితుల్లో అయినా అశోక్ సాయంత్రానికి చెన్నై చేరుకోవాల్సి ఉంది. అశోక్ తన మనసులో, అబ్బా, ఈ రోజనగానే తుఫాన్ మొదలైంది, నేను ఎలా వెళ్ళాలో ఏమో, ఎందుకంటే ట్రాఫిక్ బాగా ఎక్కువ ఉన్నట్లుంది, క్యాబ్ వాడు కరెక్ట్ టైంకి వస్తాడో రాడో, నేను సరైన సమయానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళగలనో లేదో అని ఆలోచిస్తున్నాడు. క్యాబ్ రావాల్సిన సమయం కంటే ఒక అర్ధగంట లేటుగానే వచ్చింది. అశోక్ హడావిడిగా కారులోకి ఎక్కి క్యాబ్ డ్రైవర్తో, బాబు నేను త్వరగా వెళ్ళాలి, నా ఫ్లైట్ ఐదు గంటలకు ఉంది, నేను సరైన సమయానికి వెళ్ళకపోతే ఫ్లైట్ మిస్ అవుతుంది, కొంచెం త్వరగా తీసుకెళ్ళవా ప్లీజ్ అని అడుగుతున్నాడు. దానికి క్యాబ్ డ్రైవరు, సార్ వర్షం చాలా ఎక్కువగా పడుతుంది, ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంది, సాధ్యమైనంత వరకు నేను టైంకి తీసుకెళ్ళడానికే ప్రయత్నిస్తాను అని చెప్పాడు. డ్రైవర్ తను చెప్పినట్లుగానే అశోక్ని కరెక్ట్ టైంకి తీసుకొచ్చి ఎయిర్పోర్ట్ దగ్గర వదిలాడు. అశోక్ హడావిడిగా ఎయిర్పోర్ట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి, చెన్నైకి వెళ్లాల్సిన ఫ్లైట్ గేట్ నెంబర్ చెప్తారా ప్లీజ్ అని అడిగాడు. అక్కడున్న స్టాఫ్, సారీ సార్, తుఫాను కారణంగా ఫ్లైట్ రద్దు చేయబడింది అని చెప్పారు. అశోక్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏంటి, ఫ్లైట్ క్యాన్సిల్ అయిందా? ఈరోజు నేను సాయంత్రంలోపు చెన్నైకి వెళ్ళి తీరాలి. అలా ఎలా క్యాన్సిల్ చేస్తారండి? ఒకవేళ క్యాన్సిల్ చేసినా ప్యాసింజర్కి మీరు ముందుగా తెలియజేయాలి కదా అని అక్కడున్న స్టాఫ్ని గట్టిగా అడుగుతున్నాడు. సారీ సార్, మేము గంట ముందే మెసేజ్ చేశాము, మీరే చూసుకున్నట్లు లేరు, అంతరాయానికి చింతిస్తున్నాం అని నెమ్మదిగా చెప్పారు. అశోక్కి ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాలేదు. ఫ్లైట్ ఏమో క్యాన్సిల్ అయింది, నేను ఖచ్చితంగా ఈరోజు చెన్నైకి వెళ్లాల్సిందే, ఇప్పుడు ఏం చేయాలి అని అశోక్ ఎయిర్పోర్ట్ ముందే నిలబడి, ఇప్పుడు టైం పొద్దున ఆరు కావస్తుంది, ఇప్పుడు ఒక క్యాబ్ గాని మాట్లాడుకుంటే సాయంత్రానికంతా నన్ను చెన్నైకి తీసుకెళ్తాడు అని అనుకుంటూ టైం వేస్ట్ చేసుకోకుండా క్యాబ్ను మాట్లాడుకున్నాడు. క్యాబ్ వచ్చింది. డ్రైవర్, సార్ వర్షం ఎక్కువ పడుతుంది, తుఫాన్ కాబట్టి నాకు ఇంకో ఐదు వందలు ఎక్కువ ఇప్పించారంటే నేను సాయంత్రం కల్లా మిమ్మల్ని చెన్నైలో వదులుతాను అని చెప్పాడు. అశోక్ దానికి కూడా ఒప్పుకున్నాడు. కారు స్టార్ట్ అయింది. అశోక్ కొంచెంసేపటి తర్వాత, బాబు నీ పేరేంటి అని అడిగాడు. డ్రైవర్ దానికి, నా పేరు రాజు సార్ అన్నాడు. కారు హైదరాబాద్ నుంచి బయలుదేరిన గంట తర్వాత వర్షం ఇంకా పెద్దదైంది. రాజు కారుని నెమ్మదిగా డ్రైవ్ చేస్తున్నాడు. అశోక్కి కోపం వచ్చింది. ఇంత స్లోగా వెళ్తే నేను చెన్నైకి ఎప్పుడు చేరుకోవాలి అని రాజు మీద కోప్పడ్డాడు. అందుకు రాజు, ఈ వర్షానికి రోడ్డు కూడా కనిపించడం లేదు సార్, పైగా ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంది, ఇక్కడి నుంచి ఇంకొక షార్ట్కట్ ఉంది, మీరు సరైన సమయానికి చెన్నై చేరుకోవచ్చు, వెళ్ళమంటారా అని అడిగాడు. దానికి అశోక్ సరే అని ఒప్పుకున్నాడు. కారు ఒక చిన్న అడవి మార్గం నుంచి వెళ్తుంది. వర్షం ఇంకా పెద్దదైంది. అక్కడ చెట్లు దారికి అడ్డంగా పడి ఉన్నాయి. అశోక్, రాజు ఏమైంది అని అడిగాడు. దానికి రాజు, సార్ పెద్ద వర్షం కాబట్టి చెట్టు కొమ్మలన్నీ విరిగి పడిపోయినాయి, దారి కూడా లేదు సార్. అశోక్, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు అని గట్టిగట్టిగా రాజు మీద అరిచాడు. అప్పుడు రాజు కారు దిగి కొన్ని చెట్ల కొమ్మల వరకు పక్కకు తొలగించి కారును ఇంకొంచెం ముందుకు తీసుకెళ్లాడు. కొంతసేపటికి కారు పూర్తిగా ఆగిపోయింది. ఎంత ప్రయత్నించినా అక్కడి నుంచి కదలనే లేదు. అశోక్కి అంత అర్థమైపోయింది. ఇక మనం ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రానికి చెన్నై చేరుకోలేమని తెలుసుకున్నాడు. రాజు, సార్ ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు. దానికి అశోక్, సరే నువ్వే చెప్పు ఏం చేద్దాము అని అడిగాడు. వర్షం ఆగే వరకు మనం ఇక్కడి నుంచి కదలలేం సార్, కాబట్టి ఇక్కడ దగ్గరలో ఒక ఇల్లు కనిపిస్తుంది. నేను అక్కడికి వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళని అడిగి వస్తాను, వర్షం తగ్గే వరకు మేము ఇక్కడే ఉండొచ్చా అని. వాళ్ళు ఒప్పుకుంటే సరే మన అదృష్టం, లేదంటే ఈ కారులోనే ఉండాల్సి వస్తుంది అని అన్నాడు. అశోక్ దానికి సరే వెళ్ళి అడిగిరా అన్నాడు. రాజు కారు దిగి వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి ఆ ఇంటి డోర్ని తడుతూ అక్కడ నిలబడ్డాడు. ఆ ఇంట్లో ఒక పెద్దావిడ దేవునికి పూజ చేస్తూ తలుపు చప్పుడయ్యేసరికి ఎవరో వచ్చారని చెప్పి నెమ్మదిగా వచ్చి తలుపు తీస్తుంది. రాజును చూసి, ఎవరు బాబు నువ్వు, ఏం కావాలి అని అడిగింది. అందుకు రాజు, అమ్మా ఈ వర్షానికి మా కారు ఇక్కడ ఆగిపోయింది, ఈ వర్షం ఆగే వరకు నేను మా సారు మీ ఇంట్లో ఉండవచ్చా అని అడిగాడు. సరే నాయనా, వచ్చి ఉండండి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, రండి అని చెప్పింది. రాజు కారు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ రండి, వాళ్ళు ఒప్పుకున్నారు, మనం ఇక్కడ ఉండొచ్చు అని చెప్పాడు. అశోక్, రాజు ఇద్దరూ ఆ ఇంటి లోపలికి వెళ్ళారు. అది చాలా చిన్న ఇల్లు, రెండు గదులు మాత్రమే ఉన్నాయి. చిన్న దీపం వెలుతురులో ఆ పెద్దావిడ వచ్చి, రండి బాబు, ముందుగా తల తుడుచుకోండి, తర్వాత మీకు భోజనం వడ్డిస్తాను అని ప్రేమగా పలకరిస్తుంది. అశోక్, రాజు ఇద్దరు భోజనం చేశాక, అమ్మా మీరు ఒక్కరే ఈ అడవిలో ఎలా ఉంటున్నారు, మీకు భయంగా లేదా అని అడిగారు. లేదు బాబు, ఇంతకుముందు నా కొడుకు కోడలు కూడా ఉండేవారు. రెండేళ్ల క్రితం ఒక యాక్సిడెంట్లో వాళ్ళు చనిపోయారు. అప్పటి నుంచి నేను నా మనవడు గోపి మాత్రమే ఇంట్లో ఉంటున్నాం అని చెప్పింది. అశోక్ ఆశ్చర్యంగా, మీ మనవడు కూడా ఉన్నాడా? మేము వచ్చి ఇంతసేపు అయింది, ఒక్కసారి కూడా కనిపించలేదు, ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. నా మనవడు పక్క గదిలోనే ఉన్నాడు, పడుకుని ఉన్నాడయ్యా అని చెబుతుంది. అశోక్ గోపిని చూద్దామని తన రూమ్ లోపలికి వెళ్తాడు. అక్కడ గోపిని చూడగానే అశోక్కి ఏదో అనుమానం వస్తుంది. బయటకు వచ్చి, అమ్మా గోపికి ఏమైంది అని అడుగుతాడు. ఆ యాక్సిడెంట్లో నా కొడుకు కోడలు చనిపోయారు, కానీ నా మనవడి కాళ్ళు చచ్చిపడిపోయాయి, గోపి నడవలేడు బాబు అని బోరున ఏడుస్తుంది ఆ పెద్దావిడ. మరి doctor దగ్గర చూపించారా అని అడుగుతాడు అశోక్. చాలామంది డాక్టర్ల దగ్గర చూపించాను బాబు, కానీ ప్రయోజనం లేకుండా పోయింది. ఎక్కడికి వెళ్ళినా హైదరాబాద్లోని పెద్ద ఆసుపత్రిలో ఉన్న అశోక్ అనే doctor దగ్గర చూపించమని సలహా ఇచ్చారు. నేను ఈ వయసులో అంత దూరం తీసుకెళ్లి వైద్యం చేయించే స్తోమత లేదు. అందుకే నేను నమ్మిన దేవుణ్ణి రోజూ ప్రార్థిస్తున్నాను, నా మనవడికి ఎలాగైనా బాగు చేయమని. ఆ దేవుడే మాకు సహాయం చేయాలి అని ఏడుస్తుంది. ఆ మాటతో ఒక్కసారిగా అశోక్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అది చూసిన పెద్దావిడ, బాబు మీరెందుకంత బాధపడుతున్నారు అని అడిగింది. అందుకు అశోక్, అమ్మా మీరు ఎవరి కోసమైతే రోజు మీ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు ఆ అశోక్ని నేనే, ఆ పెద్ద ఆసుపత్రిలో పనిచేస్తున్న doctor అశోక్ని నేనే అమ్మా అని చెప్తాడు. అందుకు ఆ పెద్దావిడ ఎంతో ఆశ్చర్యంతో, బాబు మీరా, మీరేనా ఆ doctor గారు అని అశోక్కి దండం పెడుతుంది. అవునమ్మా, మీరు నా దగ్గరికి రాలేరని నన్నే మీ దగ్గరికి రప్పించాడా దేవుడు, దీన్నే విధి అంటారేమో. గోపి ఎలాగైనా నడిచేలా నేను చేస్తాను, మీరు బాధపడకండి అని అశోక్ అనడంతో ఆ పెద్ద ఆవిడ ఎంతో సంతోషంతో అశోక్కి దండం పెడుతుంది. అశోక్ అప్పుడు అనుకుంటాడు, ప్రతి మనిషి జీవితంలో విధిని ఎవరూ తప్పించుకోలేరని. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Thank you so much for watching. Bye.